హాయ్ అండి, welcome to Ammu YouTube channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి నేను చేపల పులుసు అనేది చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తాననేది చూడండి. మీకు కానీ నచ్చితే చెయ్యండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నేను కూడా ఇది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అండి. మా అమ్మ చేపల పులుసు చాలా బాగా పెడుతుంది, అందరికీ చాలా ఇష్టంగా తింటాము. అలాగే నేను వండినప్పుడు కూడా పిల్లలు బాగా తింటారండి. మా అమ్మ ఎలా చేస్తుందో నేను కూడా అలాగే చేస్తాను. చూడండి నేను ఏ విధంగా చేశాననేది. మీకు నచ్చితేనే వండుకోండి, మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేటప్పటికి చేపల్లో ఉప్పు వేసి చక్కగా 4-5 సార్లు అయితే చేపలను కడిగేయాలండి. అదంటే రక్తం ఉంటుంది కదా చేపల్లో, ఆ రక్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళతోటి మనకి ఆ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. చేప వండామంటే ఇల్లంతా నీసు వాసన కూడా ఖచ్చితంగా వస్తుంది. ఇది ఆ స్కిన్ తీయించేశారు కాబట్టి పెద్ద క్లీనింగ్ అనేది ఏమీ ఎక్కువ టైం పట్టలేదు అనమాట. కానీ ఎక్కువ వాటర్తో అయితే ఎక్కువ సార్లు అయితే కడగాలండి. 5-6 సార్లు అయినా కడగాల్సి ఉంటుంది. ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఉప్పు వేసి కడగాల్సి ఉంటుందండి. కొంచెం ఉప్పు వేసి కడగడం వల్ల నీసు వాసన అనేది పోతుంది. ఈ లోపల ఇవి ఉంటాయి కదండి, లోపల ఉండేవి, అదంతా క్లీన్గా చేసుకోవాలి. నేను ఇట్లా వచ్చింది అదంతా పొట్టంతా తీసేస్తున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్ లాగా ఉంది ఇంకా, అదంతా తీసేసి నీట్గా కడగాల్సి ఉంటుంది. చూడండి ఇలాగా ఇది ఉన్నా కూడా కొంచెం తినేకి బాగోదన్నమాట. ఇది నీట్గా క్లీన్ చేసేసుకుని, చేపలంటేనే ఓపికగా చేయాలండి. అప్పుడే ఇష్టంగా ఓపికగా చేస్తే కూర అనేది చాలా బాగా కుదురుతుంది. ఈ చేపల కూరలో అయితే మా ఇంట్లో అయితే మా అమ్మ చాలా బాగా వండుతుందండి. చాలా కమ్మగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వెరైటీ వెరైటీ రకరకాలుగా వండేస్తున్నారు, కానీ మా అమ్మ కలిపి పెట్టేసి వండేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
చూడండి, కడిగేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఈ కళాయిలోనే వండుతున్నాను. నా కాడైతే చేపల గిన్నె అయితే ఏమీ లేదండి, ఖాళీ కళాయిలోనే వండేస్తాను. ఈ కళాయిలో 1 కేజీ చేపలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ చేపలు అయితే వండనికి రాదండి. నేనైతే ఒక్క ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా కూడా తీయగా అయిపోతుంది కూర. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. తీసుకొని 5-6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. కానీ కారం ఎక్కువ లేదు కాబట్టి 5-6 అయితే తీసుకొని ఇలా చీలకల్లా చేసేసి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసేసి వేసాను అనమాట. ఇది నీసు వాసన కొంచెం తీసేస్తుంది అనమాట పచ్చిమిర్చి అనేది. మనకి కారం కూడా ఎక్కువ, చింతపండు కూడా ఎక్కువ పడుతుంది పులుసుకి. చిక్కగా అయితే పులుసు పోయాల్సి ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసేసుకున్నాము. ఒకటే పెద్ద సైజు తీసుకున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయ అనేది సరిపోతుంది. చూడండి, ఫస్ట్ అయితే చేపల ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇట్లా తీసి వేస్తే అందులో వాటర్ అనేది చేపల ముక్కల్లో పడకుండా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే తీసాను. సారీ అండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇది సరిపోకపోతే మనం పులుసు పోసినప్పుడు ఒకసారి టేస్ట్ చూసి అప్పుడు కూడా ఉప్పు వేసుకోవాలండి. లేకపోతే ఉప్పు సరిపోలేదంటే టేస్ట్ బాగోదనమాట. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసేసుకుని తర్వాత కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు. నేను రెండు చిన్న గిన్నెతోని 2 వేసానండి, ఆయిల్ వేసుకునే గిన్నె అనమాట. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు నానబెట్టేసుకుందామండి. చూడండి, నేను ఇంత చింతపండు అయితే తీసుకున్నా. ఇది ఒక 100 గ్రాముల పైనే ఉంటుంది. 150 గ్రాముల చింతపండు అంటే 100 గ్రాముల మీద కొంచెం అంతా ఎక్కువ వేసేసుకుంటున్నాను. ఇది చిక్కగా పులుసు అనేది పోయాల్సి ఉంటుందండి. మనం పలసగా నీళ్ళలాగా వేసామంటే కూర అనేది దగ్గరికి అవ్వదు, టేస్ట్ ఉండదండి పులుసు. కానీ కొంచెం చిక్కగానే పోయాల్సి ఉంటుంది, అప్పుడే టేస్ట్ వస్తుందండి కూర. చిక్కగానే పులుసు పోయడం బాగుంటుందన్నమాట.
ఇందులో మనకి కరెక్ట్గా ఈ 150 గ్రాములు చింతపండు అయితే 150 గ్రాముల కంటే తక్కువే పడుతుంది. 125 గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటున్నాను. కొంచెం నా చెయ్యి అంత అయితే తీసుకున్నాను కదా నేను, అంటే వెయిట్ అయితే చేయలేదు. 125 గ్రాములు ఉంటుంది అనుకుంటున్నాను నేను, అందాజుగా చెప్తున్నాను. సరే, మీరు ఎంత పులుపు తింటారో అంతే వేసుకోండి. ఎక్కువ వేసుకుని మరీ పుల్లగా చేసుకోవద్దండి, టేస్ట్ బాగోదనమాట. ఇప్పుడైతే ఈ పులుసులో ఈ ముక్కలన్నీ చక్కగా సర్దేసేయండి. ముక్క కొంచెం మునిగే వరకు చూడండి ఈ విధంగా అయితే రావాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించేద్దాం. చక్కగా ఉడికే లోపల మనం రైస్ వండేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన మసాలాలు అయితే నేను గసగసాలు తీసుకున్నాను, అలాగే అల్లము, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర అయితే దొరకలేదండి మాకు ఇక్కడ, కొత్తిమీర కూడా వేసుకోండి లాస్ట్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అల్లము శుభ్రంగా కడిగేసి మసాలా అయితే రెడీ చేసుకున్నామండి. గసగసాల తీసుకోవాలి, ఎందుకంటే కూర దగ్గరికి పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చేపల కూరలోకి గసగసాలు చాలా బాగుంటాయి. అలాగే అల్లము, వెల్లుల్లిపాయలు ఇంతవరకే వేస్తామన్నమాట మసాలా. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ మసాలా వల్ల. సారీ అండి. ఇలా అల్లం కడిగేసుకొని ఈ వెల్లుల్లిపాయలన్నీ పొట్టు తీసేసుకోవాలండి. నేను 2 వెల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం అంత, అంటే మరీ అల్లం ఎక్కువ వేసుకున్నా అదే వాసన వస్తుంటుంది అనమాట. దానికోసం అయితే అల్లం నేను సరిపడా అయితే వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు 2, మనకి కొంచెం పెద్ద సైజు అల్లం ముక్క అయితే తీసుకుని ఫస్ట్ అయితే గసగసాలు బాగా మెత్తగా నూరుకున్న తర్వాతే అల్లం వేసి దంచుకోవాలండి. అంటే నేను రోట్లో దంచుతున్నాను. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడైతే కొంచెమంతా వాటర్లో గసగసాలు నానబెట్టుకొని అప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి, మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. చూసారా, అల్లం నేనే కొంచెం అంత తీసుకున్నాను. అంటే ఎక్కువే వేసుకోవాలండి మసాలా, అంటే ఈ కేజీనే కాబట్టి ఇంత సరిపోతుంది. చూడండి ఒకసారి మూత చూసి చూడండి ఏ విధంగా అయితే ఉడుకుతుందో. ఇంకా ఉడకాలండి. ఈ పులుసు అంతా దగ్గరకు రావాలి, అంటే దగ్గరకు అయిపోవాలి అన్నమాట. ఈ ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఉడకపెట్టుకోవాల్సి ఉంటుంది. పులుసు నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడైతే దించకూడదు, అది ఉడికినట్టు కాదండి.
చూడండి ఎలా వచ్చిందో. పులుసు అంతా దగ్గరకు అయిపోవాలి. దగ్గరకు అయిన తర్వాత మనకి ఇలా ఉడుకుతున్నప్పుడే మసాలా అనేది రెడీ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఇంత మసాలా అయితే అయింది. ఇది ఇప్పుడు ఇక్కడ వేసేద్దాము. వేసిన తర్వాత గరిటెతో అయితే కలపకూడదండి. గరిటెతో కలిపామంటే ముక్కలు చితికిపోతాయి అన్నమాట, మంచిగా రాదు. దానికోసం అయితే మనము మసిబట్టతోటి ఇట్లా కదుపుకోవాలన్నమాట. ఇది కాడలేదు కదండి, చాలా ఇబ్బంది అవుతుంది కలపనీకి నాకు. మాకైతే పెద్ద గిన్నె అయితే ఇంకేం లేదండి, కళాయి ఒకటే. ఈ కళాయికి కూడా ఒక కాడే ఉంది, రెండో కాడ ఊడిపోయింది. ఇట్లా నేను మధ్య మధ్యలో చారు అంటే ముక్క తగలకుండా ఈ మధ్య మధ్యలోనే ఇలా కదుపుతున్నాను అనమాట. ఎందుకంటే అల్లము కలిసిపోతుంది. కానీ మధ్య మధ్యలో అయితే మనము గెంటితో కలపకుండా ఇలాగ క్లాత్ తీసుకొని ఇలాగైతే దగ్గరికి ఇలా తిప్పినట్టు అనాలన్నమాట, రౌండ్గా ఇలా అనేసి ఆ గ్రేవీ అంతా అంటే ఆ పులుసు అంతా దగ్గరకు వచ్చే వరకు మనము ఉడకపెట్టాల్సి ఉంటుంది. అయితే పులుసు బాగా మరిగి దగ్గరకు వచ్చింది, ఆయిల్ అంతా పైకి తేలుతుంది, రెడీ అయినట్టు అనమాట. చిక్కపడాలన్నమాట. ఇప్పుడు చూడండి దగ్గరకు అయిపోయింది. రాండి భోంచేద్దాం అందరం కలిసి. నేనైతే ఈ విధంగా వండానండి. మీరు ఏ విధంగా వండుతారు, మీరు ఎలా అంటే ఎలా వండుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇదైతే చాలా బాగా కుదిరిందండి కూర. ముక్కలు కూడా చూడండి ఎక్కడ చితికిపోయినట్టయితే రాలేదు. పులుసు కూడా మనకి సరిపడా అయితే ఉందన్నమాట. చూడండి చక్కగా ఎంతో టేస్టీ అయినా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా వడ్డించుకొని తినేస్తున్నాం మేము. మీకు కూడా నచ్చితే ఈ విధంగా వండుకొని మీరు కూడా తినేసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉందనేది. చేపల పులుసు మనం ఎప్పుడు చూసినా నోట్లో నీళ్ళైతే కంపల్సరీ వచ్చేస్తాయి అన్నమాట. అంత బాగుంటుంది చేపల పులుసు. మేమైతే ఇలాగే వండుతుంది మా అమ్మ వండినట్టు నేను వండానండి. Thank you.